Anant Ambani యొక్క డేట్ ఆఫ్ బర్త్, అలాగే రాధికా గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ పేరులో ఉన్న న్యూమరాలజీ ప్రకారం వాళ్ళ పేరులో ఉన్న నెంబరు, అలాగే రాధికా పేరులో ఉన్న నెంబరు, అలాగే వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ డెస్టినీకి తగ్గట్టుగా మ్యారేజ్ డేట్ ఉందా, వీళ్ళు ఏ ముహూర్తంలో పెట్టారు, దీనివల్ల మంచి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా చూసి వీళ్ళు పెట్టారనేది చేద్దాం.
Right right
so ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నా న్యూమరాలజీ ప్రకారం వద్దాం. మనం న్యూమరాలజీ ప్రకారం వచ్చినట్లయితే Anant Ambani గారిది డేట్ ఆఫ్ బర్త్ పది April nineteen ninety five.
ninety five.
So ఇది ఒకటో నెంబర్ వాళ్ళు, ఈయన ఒకటో నెంబర్కి చెందిన వ్యక్తి అనమాట.
Okay okay
so date of బర్త్ని date of birth month year మొత్తం కూడినట్లయితే బర్త్ నెంబర్ ఒకటి, డెస్టినీ నెంబర్ రెండు వస్తుంది.
okay
ఓకేనా? ఇలా బర్త్ నెంబర్ ఒకటి, డెస్టినీ నెంబర్ ఒకటి వచ్చిన వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు, అరుదుగా ఉంటారు. అంటే మంచి అదృష్టవంతులు అని చెప్పాలి.
okay
ఎందుకంటే ఇది Anant Ambani యొక్క పూర్వపుణ్యం. అంటే Anant Ambani వాళ్ళ తండ్రికి పుట్టడం అనేది, జననం అనేది పూర్వపుణ్యం అనమాట. సో ఎందుకంటే అతను పూర్వ పుణ్యం చేసుకున్నాడు కాబట్టి ఆయన కడుపున జన్మించాడు అనమాట. సో ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు అనమాట. అంటే మనకు కనిపించే సూర్యచంద్రులు, మనకు కనిపించే సూర్యచంద్రులు ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నారు. వీళ్ళు పెట్టిన ముహూర్తం కూడా అలాంటిదే, చెప్తాను చివరిలో, అలాంటిదే.
okay
so ఈయన ఒకటో నెంబర్లో పుట్టాడు, అలాగే డెస్టినీ వచ్చేసి రెండు అయిందనమాట, చాలా మంచిదనమాట. సో ఈయన యొక్క పేరును మనం చూసుకున్నట్లయితే అనంత్, ఈ అనంత్ అనే పేరులో పదహారు నెంబర్ వస్తుంది, కేతు నెంబర్ అనమాట. సో ఇక్కడ ఇంటి పేరు కూడా మనం యాడ్ చేసామనుకో, ఏ యాడ్ చేస్తే పదిహేడు వస్తుంది, సారీ పదిహేడు, పదిహేడు అంటే ఎనిమిది.
okay okay
అక్కడ మనకు కొంచెం డిఫెక్ట్ కనపచ్చు, కానీ ఓన్లీ పేరుని మాత్రం మనం తీసుకున్నట్లయితే, అనంత్ అనే పేరుని మనం తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎంత వస్తుంది, పదహారు నెంబర్ వస్తుంది. ఈ Ketu అనమాట.
okay okay
సో ఈ కేతు నెంబరు ఏడో నెంబర్ అనేది ఈ ఒకటో నెంబర్కి మిత్రత్వం అవుతుంది, అంటే మిత్రుడు అవుతాడు కేతువు. అంటే కేతువు, గురువు, అలాగే చంద్రుడు, అలాగే తర్వాత కుజుడు, వీళ్ళు ముగ్గురు, వీళ్ళు నలుగురు ఒక పార్టీ అనమాట.
okay
so అట్లాంటిది ఇలా పేరులో వచ్చింది అనంత్ అనే పేరులో పదిహేడు పదహారు నెంబర్. ఇది చాలా స్పిరిచువల్ నెంబరు, చాలా మంచి నెంబర్ అనమాట.
okay
పదిహేడు పద వన్ ప్లస్ సిక్స్ సెవెన్ అవుతుంది, ఏడు అనమాట. సో ఇది పేరులో ఉంది.
right
so date of బర్త్కి డెస్టినీకి పేరు సెట్ అయింది.
ఓకే
కానీ ఈ పేరు అనంత్ అనే పేరులో తా అనే గుణింతం మనం పలుకుతాం కాబట్టి అది వచ్చేసి సంసార లైఫ్లో కొన్ని ఇబ్బందులు తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అక్కడ మాత్రం.
ఓ
అంటే సంసారం లైఫ్లో తా అనే అక్షరం ఉందనుకోండి, మనలాంటి చిన్న వాళ్ళకైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లేకపోతే భార్యాభర్తల మధ్యలో ఇష్యూస్ అలాంటివి చిన్న చిన్న జరుగుతాయి. కానీ ఇతనికి డబ్బు పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి ఒకవేళ వస్తే మ్యారేజ్ లైఫ్లో చిన్న చిన్న చికాకులు కానీ, గొడవలు కానీ, మనస్పార్థాలు కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఈ పేరులో, పేరు ప్రకారం.
రావచ్చు. రైట్.
ఓకేనా? తర్వాత రాధిక తీసుకుందాం. రాధిక డేట్ ఆఫ్ బర్త్ మనం తీసుకున్నట్లయితే, పేరు మనం తీసుకుందాం, పేరు తీసుకున్నట్లయితే పదహారే వచ్చింది, పేరులో కూడా పదహారే వచ్చింది.
ఆహా ఆహా ఇద్దరికి సేమ్.
ఒకవేళ ఇంటి పేరు కలిపామనుకో, దీని ఎమ్ మర్చెంట్ అంటే ఎమ్, ఒక నాలుగు యాడ్ చేసుకుంటే ఇరవై వస్తుంది. సో ఈ ఇరవై పేరు వస్తుంది. నేను ఎం యాడ్ చేయలేదు, ఇంటి పేరు యాడ్ చేయకుండా చేశాను. సో ఇప్పుడు పదహారు వస్తుంది, ఇక్కడికిక్కడికి సెట్ అవుతుంది, ఇక్కడ పదహారు, ఇక్కడ పదహారు సెట్ అవుతుంది అనమాట. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓవెల్స్ వచ్చేసి ఈ మూడు కాన్సనెన్స్ ప పదమూడు, అంటే three by three four combination. ఇదంత మంచిది కాదు three four combination, but sixteen అయితే వచ్చింది ఇక్కడికి. సో ఈమె డేట్ ఆఫ్ బర్త్ మనం తీసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది December nineteen ninety four.
Okay.
ఓకేనా? అంటే ఇక్కడ మనం మొత్తం ఇదంతా యాడ్ చేసినట్లయితే బర్త్ నెంబర్ వచ్చేసి మనకు ఏమొస్తుంది, రెండు వస్తుంది, డెస్టినీ నెంబర్ ఒకటి వస్తుంది అనమాట.
గురుగారు ఇక్కడ చిన్న డౌట్, తను నైన్టీన్ నైన్టీ ఫోర్, తను ఆయన నైన్టీన్ నైన్టీ ఫైవ్.
అవును,
ఓకే ఓకే.
అంటే మనకు మన ఇది మన గూగుల్ ద్వారా మనం సేకరించింది అనమాట.
ఆహాహా! Okay okay.
So one year difference ఖచ్చితంగా ఉంది వీళ్ళకి. సో ఇక్కడ మనం తీసుకున్నట్లయితే వీళ్ళిద్దరు ఎందుకు ఫ్రెండ్స్ అయ్యారు, ఎందుకు లవ్ అయ్యారు ఏదైందంటే ఇక్కడ మనకు డేట్ ఆఫ్ బర్త్ ఈయనదేమో డెస్టినీ రెండు వచ్చింది, ఈయనదేమో ఈమెదేమో డేట్ ఆఫ్ బర్త్ ఒకటి వచ్చింది, ఈమెదేమో డెస్టినీ ఒకటి వచ్చింది, ఈయనదేమో డే డేట్ ఆఫ్ బర్త్ ఒకటి వచ్చింది అనమాట, రివర్స్ అనమాట ఇక్కడ.
ఓకే. ఒకటి వచ్చింది.
సో ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్కు డెస్టినీకి చాలా మ్యాచ్ అయింది. సో అందువలన వీరు వీళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు, లవర్స్ అయ్యారు అనమాట.
ఎస్.
సో ఇది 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 సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈమె డేట్ ఆఫ్ బర్త్కి ఈమె డేట్ ఆఫ్ బర్త్ మొత్తం డెస్టినీ ఒకటి రెండు అవుతుంది, డెస్టినీ ఒకటి అవుతుంది. ఈమె పేరు కూడా పదిహేడు ఏడులో ఉంది, అంటే పదహారు నెంబర్లో ఉంది, అంటే ఏడు అవుతుంది. అంటే ఈ ఏడు ఈ ఏడు కూడా ఈ డెస్టినీకి మిత్రత్వం.
ఓకే, దగ్గరగా ఉంటుంది.
సో అట్లా ఈమె దగ్గరగా ఉందన్నమాట. అంటే ఇద్దరికి చూసుకున్నట్లయితే చాలా దగ్గరగా ఉన్నాయి, అన్ని విషయాలు కలుస్తున్నాయి.
అన్ని అన్ని విషయాలు కలుస్తున్నాయి.
అంటే పేరులో పదహారు వస్తుంది, ఈమె పేరులో పదహారు వస్తుంది.
అవును. ఎస్. అవును.
అలాగే ఈయన date of birth one by two వస్తుంది, ఈ టూ బై వన్ అంటే మిత్రత్వం ఉంది.
ఈయనది టూ బై వన్ వచ్చింది. ఎస్.
ఇదంతా న్యూమరాలజీ ప్రకారం మనకు ఓకే, నైంటీ పర్సెంట్ ఓకే.
ఇంచుమించు అన్ని దగ్గరగా సంబంధాలుగా ఉన్నాయి. అవును.
ఒక ఈ పేరులో తా అనే అక్షరం గుణింతం ఒకటి తప్పక ఇదంతా ఓకే, పేరు ప్రకారం ఓకే అవుతుంది. ఓకేనా?
ఎస్.
ఇది ఇది వీళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు నాకు తెలిసి, ఎందుకంటే యాజ్ ఏ న్యూమరాలజిస్ట్గా ఎలాంటి ప్రాబ్లం లేదు.
లేదు. అవును.
ఇంకా ఆస్ట్రాలజీ మామూలుగా ఎలా వాళ్ళు ఎట్లా ముహూర్తం పెట్టారు అనే దాన్ని మనం గమనించినట్లయితే ఈ ముహూర్తం వచ్చేసి ఎప్పుడు పుట్టి ఎప్పుడు పెట్టారు, మ్యారేజ్ కంపాటిబిలిటీ చూడండి, పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళది మ్యారేజ్ అయింది.
ఏడు ఇరవై నాలుగు. ఎస్.
సో ఈ మ్యారేజ్ కంపాటబిలిటీ కూడా మనం చూసుకున్నట్లయితే త్రీ బై నైన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
ఈ త్రీ వస్తుంది. ఈ త్రీ అనేది ఒకటో నెంబర్కి మిత్రత్వము, మిత్రుడు, గురువు, మూడో నెంబర్ గురువు.
ఓహోహో! ఓహో!
ఒకటో నెంబర్కి శుభుడే అవుతాడు, అలాగే రెండో నెంబర్కి శుభుడే అవుతాడు.
ఆహాహా!
అట్లు అందువలన పన్నెండు పన్నెండు వాళ్ళు సెట్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
ఎందుకంటే పన్నెండో తేదీ ముహూర్తం పెట్టారు.
అవును.
మొత్తం డెస్ట్ మొత్తం ఈ ఈ యొక్క డేటు మంత్ ఇయర్ను యాడ్ చేసినట్లయితే డెస్టినీ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ తొమ్మిది అయిందనమాట. ఈ తొమ్మిది కూడా ఒకటో నెంబర్కి మిత్రుడు.
మిత్రత్వం. ఓకే. ఓకే.
అన్ని విధాలా వచ్చేసాయి, ఒకటో
ఓకే. అటు అటు తిప్పి, ఇటు తిప్పినా కలుస్తున్నాయి నంబర్స్.
కలుస్తున్నాయి. అంటే డెస్టినీ డెస్టినీ తొమ్మిది వస్తుంది.
రైట్.
ఈ తొమ్మిది ఈ రాధికాకి కూడా మిత్రత్వమే, డేట్ ఆఫ్ బర్త్కి మిత్రత్వమే, ఈయన డేట్ ఆఫ్ బర్త్ కూడా మిత్రుడే అనమాట తొమ్మిది.
యెస్.
ఇక్కడ మూడోది గురువు, ఈమె డేట్ ఆఫ్ బర్త్కు మిత్రుడే, ఈయన డేట్ ఆఫ్ బర్త్కు మిత్రుడే అనమాట. అంటే న్యూమరాలజీ మూలంగా మ్యారేజ్ కంపాటిబిలిటీ కూడా ఇద్దరికి ఈక్వల్గా ఉంది.
ఓకే.
దీనివలన ప్రాబ్లం అయితే లేదు న్యూమరాలజీ ప్రకారం.
హ్మ్.
సో ఈయన ముహూర్తము అంటే ఎప్పుడు నిర్ణయించారంటే ఏ విధంగా పెట్టారనేది ఇది చాలా మంచి ముహూర్తం. నాకు నేను సర్వే చేసిన ప్రకారం ఎప్పుడు పెట్టారంటే మన పంచాంగం ప్రకారము సూర్యమాన పంచాంగం ప్రకారం పెట్టారు.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సూర్యమాన పంచాంగం ప్రకారం నిర్ణయించారనమాట. సో పంచాంగం ప్రకారం మంచిదనమాట. సూర్యమాన పంకా పంచాంగం ప్రకారం మంచిదనమాట. సో ఇక్కడ ఉత్తర ఉత్తరాది వాళ్ళ ఆచారం ప్రకారము వచ్చేసి సూర్య సూర్యమానం ప్రకారం మేషరాశిలో చంద్రుడు సంచారం. అప్పుడు సూర్యమాన పంచాంగం ప్రకారం మేషరాశిలో చంద్రుడి సంచారం. అలాగే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం చేస్తున్నాడు. అలాగే సూర్యుడు వచ్చేసి పగులు వృషభ రాశిలో ఉంటాడనమాట. వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. సో ఇది ఈ ముహూర్తం ఎప్పుడు పడింది? అది ఇది సూర్యమానం ప్రకారము మేష మేషరాశిలో చంద్రుడు సంచారం ఉంటుంది. అలాగే సూర్యుడు ఉత్తరాయణ ఉత్తర దిశగా ప్రయాణం చేస్తుంటాడు. ఇది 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 మనకు అలాగే పగులు చంద్రుడు చంద్రుడు వచ్చేసి పగలు వృషభ రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇది సూర్యమానం ప్రకారం. అలాగే చంద్రమానం ప్రకారం చూసినట్లయితే చంద్రుడు కన్యా రాశిలో సంచారం. ఓకేనా? ముహూర్తం కన్యా రాశిలో సంచారం. అలాగే వీళ్ళు వచ్చేసి మనకు మే ఈ కన్యా రాశిలో సంచారం చేస్తుంటాడు చంద్రుడు. అలాగే పన్నెండు తేదీ పన్నెండు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. అలాగే సూర్యుడు వచ్చేసి దక్షిణాయనం దక్షిణాయనం ప్రకారం దక్షిణ దిశగా సంచారం అనమాట. రాహుకాలము పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు గంటల వరకు ఏఎం. ఇది ముహూర్తం అనమాట. అంటే చంద్రుడు సూర్యమానం ప్రకారము దీని ఈ ముహూర్తాన్ని నిర్ణయించారు. సూర్యమానం ప్రకారము చంద్రుడు వచ్చేసి మనకు మేషరాశిలో సంచారం ఉంది. ఓకేనా? పగలు వచ్చేసి వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అలాగే సూర్యుడు వచ్చేసి దక్షిణాయనం వైపు ప్రయాణం చేస్తాడు. అలాగే చంద్రమానం ప్రకారం చూసుకున్నట్లయితే ఇలా అంటే ఈ సూర్యమానం ప్రకారము చంద్రుడు వచ్చేసి ఇక్కడ మన మేషరాశిలో ప్రయాణం చేయడం అనేది మంచిది. అలాగే పగులు వృషభ రాశిలో ప్రయాణం చేస్తుంటాడు, మంచిదనమాట. సో ఈ ఈ విధంగా మంచిదనమాట. అంటే ఈయన డేట్ ఆఫ్ బర్త్ కూడా సెట్ అవుతుంది అనమాట.
ఎస్.
అలాగే చంద్రమానం ప్రకారం చూసుకున్నట్లయితే చంద్రుడు కన్యా రాశిలో సంచారం. ఓకేనా? చంద్రుడు కన్యా కన్యా రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి ఆషాఢ మాసం, ఆషాఢ మాసం శుక్లపక్షం.
ఓకే.
చంద్రుడు కన్యారాశిలో చంద్రమానం ప్రకారం చంద్రుడు కన్యారాశిలో సంచారం, ఆషాఢ మాసం శుక్లపక్షం పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాహుకాలం. చంద్రుడు వచ్చేసి దక్షిణాయనం వైపు ప్రయాణం. ఇది చాలా మంచిది. చ చంద్రమానం ప్రకారం కూడా మంచిది అనమాట. అంటే సూర్యమానం ప్రకారం మంచిదే, చంద్రమానం ప్రకారం చూసుకున్నా మంచిదే.
రైట్.
సో ఆ విధంగా వీళ్ళు నిర్ణయించింటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ రెండు మాసాలు రెండు రెండు ఆయనాలు చూసుకోవాలి, సూర్యాయనం చంద్రాయనం చూసుకోవాలి. రెండు విధాలుగా చూసుకున్నా మంచిది అనమాట ఈ ముహూర్తం. సో అందువలన వీళ్ళు ఈ ముహూర్తాన్ని సెట్ చేసి ఉంటారు.
రైట్. ఫిక్స్ చేస్తుండ్రు,
ఒకటేమో మనకు చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్, డెస్టినీ ప్రకారం పేర్లు అన్నీ కలిసాయి ఇందాక మనం చెప్పుకున్నట్లు.
అన్నీ కలిసాయి
అలాగే ఇట్లా పంచాంగం ప్రకారం కూడా మనం చూసుకుంటే సూర్యాయనం ప్రకారం చంద్రాయనం ప్రకారము రెండు కూడా కలిసాయి అనమాట.
శాస్త్ర ప్రకారంగా కూడా. అవును. రైట్.
ఈ ఈ ముహూర్తం కూడా రాహుకాల ముహూర్తము, షష్ఠి తిథి వస్తుంది. షష్ఠి పోయిన తర్వాత మళ్ళీ వేరే తిథి, ఆ తిథిలో కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట.
ఓకే.
సో దీని పరంగా వీళ్ళు చేసింటారని నేను అనుకుంటున్నాను. అంటే దీ ఇది నాకు తెలిసి ఎక్కడ కూడా ఎలాంటి లోపం అయితే నాకు కనిపించట్లేదు అనమాట అదే పంచాంగం ప్రకారం.
లోపాలు కనిపించట్లేదు. రైట్. Thank you గురుగారు, thank you so much.